ఫైనల్‌గా ఈ మధ్య బండి సంజయ్‌కి మీకేంటండి పంచాయతీ? ఆయన ఏదో మహాలక్ష్మి లాడ్జ్‌కి వెళ్తారు మీరు, గన్‌మెన్‌లు లేకుండా ఇట్లా వ్యక్తిగతంగా మీ మీద ఎందుకు టార్గెట్ చేస్తున్నారు?
అవన్నీ వారి వివక్షకు వదిలేస్తా. మహాలక్ష్మి మెడోస్లో నా నివాసం ఉంది 3 ఏళ్ళుగా.
హ్మ్.
నేను వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన తర్వాత మహాలక్ష్మి మెడోస్లో నేను రెంట్కు తీసుకున్న ఇల్లు అది.
హ్మ్.
నా నివాసం ఎప్పుడో ఊరవతలు ఉంటుంది.
అదే.
సో నేను ఎమ్మెల్యేలు కలవాలన్నా, ఇంపార్టెంట్ వ్యక్తులు కలవాలన్నా మహాలక్ష్మి మెడోసే.
హ్మ్.
నా సోషల్ మీడియా నెట్వర్క్ కూడా మహాలక్ష్మి మెడోస్ నుంచి నడుస్తుంది.
హ్మ్.
నేను సెక్యూరిటీ వదిలేసి ఎక్కడికి పోను.
ఎందుకు బండి సంజయ్ అలాంటి కామెంట్ ఎందుకు చేశారు?
ఇది ఇప్పుడు ఆయన కేంద్రంలో మంత్రి స్థాయి ఉండి మనం ఆయన ఊర్లో ఆయన ఛాలెంజ్ చేశాను నేను.
మీరు ఈ మధ్య పాదయాత్రలో కూడా ఆయన కౌన్సిలర్‌లా మాట్లాడుతూ అదే.
ఇప్పుడు మనం వాస్తవాలు మాట్లాడితే వాళ్ళ కోపాలు వస్తున్నాయి.
హ్మ్.
ఇదే బండి సంజయ్ నేను ఒక మంచి నాయకుడిగా ఆనాడు ఆయన్ని బీజేపీ అధ్యక్ష పదవి నుంచి నిర్దాక్షిణ్యం తీసేస్తే నేనే రెస్పాండ్ చేశాను కాంగ్రెస్లో ఉండి కూడా.
అవును.
కారణం ఏంటంటే ఇప్పుడు బండి సంజయ్ గారు ఒక బీసీ బిడ్డగా ఎదిగినాడు.
హ్మ్.
మేము బీసీ చట్టాలు తీసుకొస్తే మీరు మాట్లాడిన పాపాన పోకుంటే ఇది బీసీలు మేము ఎంతవరకు నేను సపోర్ట్ చేస్తారు ఫర్దర్గా?
హ్మ్.
వ్యక్తిగత విమర్శలు చేసుకోవచ్చు, నాకేం బాధ లేదు. నేనేమో తప్పు చేసినప్పుడు డెఫినెట్గా నేను దానికి జవాబు చెప్తా.
ఓకే.
మహాలక్ష్మి మెడోస్ నడిబొడ్డునుంది, సిటీ నడిబొడ్డున.
హ్మ్.
అదే ఇప్పుడు ఇది ఇప్పుడు మహాలక్ష్మి మెడోస్ నేను రోజు పోతాను, మహాలక్ష్మి మెడోస్కి రోజు పోతాను నేను అక్కడ.
స్పెసిఫిక్‌గా అది తెచ్చి అనేసరికి కొంచెం జనంలో ఏదో జరుగుతుందా అని. ఓకే. <chuckles> రైట్.
నా ఎమ్మెల్యే రోజు అక్కడే కలుస్తాను, నా సోషల్ మీడియా టీం అంతా అక్కడే ఉంటుంది.
హ్మ్.
వాళ్ళేదో ఊహించుకుని ఉంటారు.
రైట్.
రండి బాజాప్తా మహాలక్ష్మి మెడోస్ మీరు ఎంక్వైరీ వేసుకోండి, ఏముంటుంది అక్కడ.
రైట్.